అదుపు తప్పిన Amardeep ticket to finale final round అయితే చేరుకుంది. ఇక బాల్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఇచ్చేయడం జరిగింది. ఈ టాస్క్ లో అమర్దీప్ యావర్తో పోటీ పడుతూ వచ్చేసాడు. ఇక్కడ తన బాల్ని లాక్కున్న సమయంలో అయితే యావర్ అవుట్ అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు అదే పోటీని ప్రక్రియని ప్రియాంక విషయంలో కూడా ఉపయోగించాడు. అయితే ప్రియాంక ముందుగా బాల్ని అయితే తన రౌండ్లో వేసినప్పటికీ ఆ బాల్ని లాక్కున్న క్రమంలో అయితే అమర్దీప్ ప్రియాంకల మధ్యన కాస్త కుస్తీ జరుగుతూ ఉంటుంది. ఇక ప్రియాంకతో అమర్ చేస్తున్న తీరుకి హౌస్మేట్స్ అందరూ షాక్ అయ్యారు. శివాజీ అయితే అందరికీ ఒకటే ప్రక్రియ అంటూ శివాజీ అయితే చెప్పడం జరుగుతుంది. అసలు ఇలాంటి టాస్క్ పెట్టకపోతే బాగుండు కదా అనుకుంటూ ఉంటాడు అర్జున్ అంబటి. ఇక ప్రియాంకని లాగుతూ తన బాల్ని అయితే తీసుకునే సందర్భం కాస్త అమర్కి నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుందని చెప్పచ్చు ఆడియన్స్ నుండి. ఇక టాస్క్ అంటే ఏం చేస్తాడో తెలియని అమర్దీప్ ఇప్పుడు ప్రియాంక విషయంలో కూడా మరోసారి టాస్క్లో చెలరేగిపోతూ కనిపించేశాడు. ఆల్రెడీ కెప్టెన్ కాలేకపోయినందుకు బాధపడుతున్న అమర్దీప్ ఈసారి ఏం చేస్తున్నాడో తనకే తెలియని స్థితిలో అయితే ఈసారి టికెట్ ఫినాలి రేస్లో ఫుల్గా అయితే రెచ్చిపోతూ కనిపించేశాడు.